గురువు గారు మీరు ఇందాక చెప్తున్నారు కదా, అది కొంచెం కంటిన్యూ చేయరా?
అమ్మ. సో ఒక 20 ఏళ్ళ అమ్మాయి, జైపూర్ అమ్మాయి, బృందావనంలో ఉంటుంది. ఆ అమ్మాయి కృష్ణుడితో అనుబంధం ఏర్పరచుకుంది. కృష్ణుడు అంటే కళ్ళనీళ్ళు పెట్టుకుంది, ఒక మదర్లా చూసుకుంటాను అని. ఒక బొమ్మే కావచ్చు, ఓ విగ్రహమే కావచ్చు, అమ్మాయి అయితే చెడిపోదు కదా. కానీ నువ్వు అన్ని మతాలు సమానమని నీ కూతుర్ని సూట్ కేసులోనో ఫ్రిడ్జ్లోనో పెట్టే కంటే ఏది బెటరు? కాబట్టి నేను చెప్తున్నాను, తెలుగు నేల మీద ఉన్న తల్లుల్లారా, ఆడపిల్లలు ఉన్న తల్లుల్లారా, మీ పిల్లలను కూర్చోబెట్టి చెప్పండి, అన్ని మతాలు సమానం కాదు, జాగ్రత్తగా ఉండమని. జానీ మాస్టర్ లాంటి వాళ్ళు మన చుట్టూ వేల మంది ఉన్నారు. మన పిల్లల్ని మీరు కని పెంచేది వాళ్ళ చేతుల్లో నాశనం అయిపోవడం కాదు కదా. ఎన్ని చూస్తున్నాం, ఎన్ని చూస్తున్నాం. అందుకని మారండి, లేదా మట్టిలో కలిసిపోండి. ఏమీ చేయలేం, చెప్పగలం అంతే అమ్మా. సో ఇలాంటివి ఆ అమ్మాయి పేరేమిటి? ఏదో వర్మ, దివ్య వర్మ,
శ్రేష్ఠి
శ్రేష్ఠి వర్మ. శ్రేష్ఠ అంటే తెలుసా అర్థం? చాలా గొప్పది అని భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు. శ్రేష్టతమములైన వాటిల్లో ఆయన ఏమిటో చెప్తాడు. అలా శ్రేష్టమైనది ఏది ఆ అమ్మాయికి చెప్పలేదు. అలా జీవితం మనం ఏం చేయలేము వాళ్ళు ఏమైనప్పటికీ. కానీ ఇలాంటి వాటికి ఎండ పడాలంటే మాత్రం అమ్మా నాన్న చేతిలోనే ఉంది. అందుకని హిందూ తల్లిదండ్రులారా, మీ పిల్లలకి, ముఖ్యంగా మీ ఆడపిల్లలకి అన్ని మతాల సమానమని అబద్ధం చెప్పకండి, వారి జీవితాన్ని అర్ధాంతరంగా నాశనం చేయకండి. So come back to the point, Tirumala చెప్పు.
అవును గురు. తిరుమలకి సంబంధించి, తిరుమల ప్రసాదానికి సంబంధించి మరొకసారి ఇలాంటి కల్తీలు జరగకుండా ఉండాలి అంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటారు?
మా చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తా. వెంకటేశ్వర స్వామి అంటే రిచెస్ట్ గాడ్.
అవును.
ఆయన పేరు గోవిందుడు. ఆయన ఇక్కడ దెబ్బ తగిలించుకున్నాడు. ఎందుకు చెప్పు? గొల్లవాడు అమాయకుడు వచ్చి కొట్టబోయాడు. ఎందుకు కొట్టబోయాడు? ఆ పాలు రోజు ఒక్కరోజు కూడా రాజుగారికి పాలు ఇవ్వడం కుదరలే. ఎందుకు ఇవ్వలేకపోయాడంటే ఆ పాలు ఉండట్లేదు, మేస్తుంది, పాలు ఇవ్వదు. కోపం వచ్చింది, కత్తి ఏదో గొడ్లో కర్ర పట్టుకుని వెళ్ళాడు. ఎట్లయినా సరే దీనికి ఎక్కడికో వదిలేసి వస్తుంది పాలని. అమాయకుడు పాపం.
కొట్టబోయాడు. ఆ పాలు వదులుతుంది స్వామివారికి, కొట్టబోయాడు. స్వామివారు టక్కుని లేచారు. దెబ్బ ఎవరు తగిలించుకున్నారు? వెంకటేశ్వర స్వామి.
స్వామి.
వెంకటేశ్వర స్వామి దెబ్బ తగిలించుకున్నారు. ఇప్పుడు మీ అమ్మాయిని కొడితే నువ్వు అడ్డం రావా?
అవును.
నువ్వు ముఖ్యమా, మీ అమ్మాయి ముఖ్యమా నీకు? నీకంటే నీ కూతురే ముఖ్యం నీకు. అలా అలా వెంకటేశ్వర స్వామి నాకంటే నాకు గోవే ముఖ్యమని చెప్పకని చెప్పారు కదా. కాబట్టి టీటీడీ దగ్గర బోల్డ్ డబ్బులు ఉన్నాయి. కొంచెం హార్ష్గా అమెరికా నుంచో పెద్ద ఆయన, ఆయన కృష్ణా జిల్లా పెద్ద ఆయన, డాక్టరు, అమెరికాలో డాక్టరు, ఆయన కామెంట్ పెట్టాడు నాకు.
హ్మ్.
ఏమని పెట్టారంటే, టీటీడీ 10,000 దున్నపోతులను పోషిస్తుంది కదా, 10,000 ఆవులను ఎందుకు పోషించదు అన్నాడు.
హ్మ్.
నీకు వెలిగిందా లేదా? వెలిగిందమ్మా. 10,000 దున్నపోతులు అంటే ఎంప్లాయీస్.
అవును.
సో ఒక్కోడు 1,00,000 తీసుకునేవాడు ఉన్నాడు, 70,000 తీసుకునేవాడు ఉన్నాడు, అందులో చర్చికి వెళ్ళేవాళ్ళు ఉన్నారు. సో కాబట్టి టీటీడీ చేస్తుంది అంటే, నా మాట వింటుందంటే నేను చాలా చెప్తాను.
హ్మ్.
Within 6 months, within 6 months బ్రహ్మాండమైన మార్పులు వస్తాయి.
complete మారిపోతాయి. ఓకే. ఓకే.
ఫస్ట్ ఏం చేయాలి?
హ్మ్.
ఇప్పుడు నువ్వు పెరుగు ప్యాకెట్, అమ్మ పెరుగుని మీ ఇంట్లో తయారు చేస్తావా, బయట నుంచి తెప్పిస్తావా చెప్పు నువ్వు?
నేను పాలు కొనుక్కొని పెరుగు తోడు పెట్టుకుంటాను.
ఎందుకని? నువ్వు మంచి గృహిణివి కాబట్టి, అవునా? ఇలా కుదరని వాళ్ళు ఏం చేస్తారు? బయట నుంచి ప్యాకెట్ తెచ్చుకుంటారు, అవునా? అవునా?
ఆ!
ఆ ప్యాకెట్ అనేది ఆర్టిఫిషియల్గా తయారు చేయబడిన పెరుగు. నాకెవరు చెప్పారు? ఆ కంపెనీలో డైరీలో పనిచేశానని చెప్పాడు ఆఫీసరు. ఆయన ముఖం కనపడకుండా మేము వీడియో కూడా చేశాం. మా అమ్మ, మీ అమ్మ చిన్నప్పుడు పాలు చల్లారేక తోడేయండిరా అని పడుకునేది అమ్మ, గుర్తుందా? కొంపడ మీద పెట్టేది పాలు, దించి ఇంక పాప అలసిపోయి ఉంటుంది కదా. పాలు మనం రాత్రి పెరిగేస్తే అందులో తోడు పొద్దునకి ఎప్పుడో తోడుకునేది. ఆయన చెప్పారు, ఈ పెరుగు అరగంటలో పెరుగైపోతుందని నాన్న. ఏదైతే మనం ప్యాకెట్ పెరుగు తింటున్నామో అరగంటలో పెరిగిపోతుంది అది.
పాలు కాసేయడం, ఆ బ్యాక్టీరియా వేసేయడం, లారీలు కొద్దీ వస్తుంది ఆ బ్యాక్టీరియా, అరగంటలో పెరుగు వచ్చేస్తుంది ఆయనే చెప్పారు. అలాంటివి ఏమి తినకూడదు. సరే, టాపిక్లోకి వస్తే, ఇంట్లో పాలు లేనప్పుడే కదా నువ్వు ఆ పెరుగు ప్యాకెట్లు కొనుక్కోవాల్సి వచ్చింది, ఇంట్లో పెరుగు లేనప్పుడేగా. అమ్మా కట్ అయిపోయిందిరా.